హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు చెరువు కాడికి వచ్చామన్నమాట. చెరువు కాడ 2 వాటర్ యాపిల్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ యాపిల్ హార్వెస్టింగ్ అయితే చేస్తాను. ఇవి ఇంకా మొత్తం పింక్ కలర్లో అయితే వచ్చేస్తాయి. ఈ లోపల మీకు తెలిసిందే కదా, కంగారు ఆగదు. సో 2 అయితే కోసేసాను.
నా ఫోన్లో పెట్టి నేను స్టేటస్ పెడతా.
ఇవి వచ్చి తెల్ల నేరేడు. మీకు లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, ఎక్కువగా అయితే కాయలేదు.
అటు అటు వెళ్తి అటు వెళ్తే
అప్పుడు 5 ముగ్గినాయి, ఇంకా అన్ని పచ్చిగా ఉన్నాయి అనమాట, గుత్తులు గుత్తుల కింద.
చెరువులోకి వెళ్ళి తెచ్చి బాగుంది.
ఇప్పుడైతే ఆ గుత్తులన్నీ ఇంకా మనకి
ఎండలు ఇలా పడుతున్నప్పుడు
ఈ గెలకి
95% వరకు అయితే నేరేడు పళ్ళు ముగ్గిపోయినాయి.
నన్ను ఫోటో తీయాలి.
గుత్తులు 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 అత్తయ్య.
అవి అయితే కొన్ని కోసేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి అసలని ఇది గుత్తులు గుత్తులు కాసేయడంతో ఆ మొక్క అయితే చిన్నగా ఉంది, అది తట్టుకోలేక మొత్తం చెట్టు కూడా వంగిపోతుంది అన్నమాట.
బాగా ముగ్గిందే బాగుంది.
అంత గుత్తుల కింద కాసేసింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనకి నీలంది నేరేడు ఉంటుంది కదా, అదైతే కొద్దిగా ఒగరు కింద వస్తుంది కదా, ఇదైతే ఆ ఒగరు కూడా లేదు, మొత్తం స్వీట్నెస్సే. వెరైటీగా బాగుంది. బట్ నేరేడు పండు తిన్నంత టేస్ట్ కాదు, ఇది వేరే టేస్ట్ అన్నమాట. Not bad, చాలా బాగుంది. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. నేను చాలా మటుకి ఇంతకుముందు టెర్రస్ గార్డెన్లో అయితే చూశాను.
మొత్తం అందరికి వస్తాయి కానీ ఏమో అవ్వేమో బాగానే ఉన్నాయి అత్తయ్య.
చూసినప్పుడు ఇలాగే మనకి యూట్యూబ్లోనే చూశాను అనమాట.
ఏ
చూసినప్పుడు అనిపించింది, అబ్బా నిజమేనా ఉత్తిదా అనిపించేది. నిజంగా అయితే 95% నేనైతే నమ్మలేదు, ఎందుకంటే తెల్ల నేరేడు అంతా ఉత్తిదేమో అనుకునేదాన్ని.
అంత ముగ్గుని మొన్న నచ్చలేదు నాకు.
బట్ ఇక్కడ మా క్యాంప్కి అయితే మనకి ఏదన్నా మొక్కలు చెప్తే అతను తెచ్చిస్తారు. సో అతని దగ్గర చెప్తే తెచ్చారనమాట. తెచ్చాక 1 ఇయర్ అంతేనండి. సెకండ్ ఇయర్ అయితే చెట్టు ఇంతలా కాసేసింది, చాలా బాగుంది.
బాగున్నాయి అత్తయ్య. అసలు ఏమున్నాయో చూడండి, ఎలా ఉండాలి అసలు ఏదన్నా కాపు అత్తయ్య.
మొక్క నిండా కాయలు వచ్చేసినాయి చూడండి. తెచ్చినప్పుడు అయితే జస్ట్ ఒక పూతకొమ్మ ఉండేది, బట్ అది సక్సెస్ అవ్వలేదు, రాలిపోయింది.
తినపోయినా చాలు కడుపు నిండిపోద్ది, చూసేసే కడుపు నిండిపోద్ది.
1 ఇయర్కి మంచిగా ఎదిగింది, మంచిగా అయితే కాయలు వచ్చేసినాయి. చెట్టు నిండా కాయలే ఉన్నాయి కదా, మొత్తం అయితే కొయ్యడం లేదు, ఎందుకంటే ఒకేసారి పాడైపోతుంది.
ఇది అత్తయ్య బాగున్నారు. ఇలా ఈ కలర్ వచ్చింది.
మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన టేస్ట్ అనేది పోతుంది అనమాట. ఫ్రెష్గా తిన్న టేస్ట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తింటే మాత్రం రాదండి.
భలే ఉంది.
సో దాని గురించి అనమాట కోస్తున్నాం. కొన్ని కోసము ఎన్ని కోసినా కానీ అస్సలు తరగడం లేదండి, అన్నీ ఉన్నాయి చెట్టు నిండా నేరేడు పళ్ళే. చూస్తున్నారు కదా, ఈ గుర్తు చూడండి, అస్సలు ఎన్ని కోసినా కానీ కోయలేనట్టుగా ఉంటున్నాయి. నేనైతే ఇన్నే కోసాను.
కాయాక ఎండిపోద్దా, కాసాక ఎండిపోద్దా, ఎండిపోయాక కాస్తుందా?
మీకు చెప్పాను కదా ఎప్పుడు ఎప్పుడు ఫ్రెష్గా కోసుకుందామని. చెరువు కాడికి వచ్చేసి అలా కొన్ని కొన్ని కోసుకుని అయితే వెళ్ళిపోదాము. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye friends.